Hey guys, welcome back to one more minivlog. ఈరోజు ఏంటంటే నేను నర్సరీకి వెళ్ళాను. నర్సరీలో అయితే clay కొనడానికి అని చెప్పి వెళ్ళామన్నమాట. అదే బంకమట్టి మన సిటీస్లో అయితే ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టం. అందుకని చెప్పి నర్సరీకి అయితే వెళ్ళాను. అక్కడ clay అయితే తీసుకున్నాను. బ్యాగ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా ఆ బ్యాగ్ తీసుకొని ఇంకేమన్నా చూద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా నేనైతే ఏమీ మొక్కలైతే తీసుకోలేదు. ఇంకా మా లక్కీ చూడండి. ఇంకా అక్కడ చాలా బాగున్నాయి ఆ మొక్కలు అనేవి, చిన్న చిన్నవి. కాకపోతే మా ఇంట్లోనే చాలా ఉన్నాయి. నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చానని చెప్పాను కదా, వాటి కోసమని ఈ clay అయితే తీసుకెళ్తున్నాను. నేను ఏమేమి మొక్కలు వేసానో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా అక్కడ నుంచి అయితే మార్కెట్కి వెళ్ళాను. మీరు ఎప్పుడైనా ఫిష్ మార్కెట్లో చోర్ బజార్కి వెళ్ళారా? అదేనండి సండే బజార్. ఇంకా మేమైతే వెళ్ళాము. అక్కడ అన్నీ తక్కువ రేట్లు, కాకపోతే డెలికేట్గా ఉన్నాయి. నేనైతే ఏం కొనలేదు, చూసి వచ్చాను. ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొని. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా విజిట్ చేయకపోతే చోర్ బజార్కి వెళ్ళండి, బాగుంటాయి. కాకపోతే ఎంత త్వరగా యూస్ చేస్తే అంత త్వరగా పోతాయి అన్నమాట. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.